ఇద్దరు వ్యక్తులు సూసైడ్ చేసుకుందామని ఒక పెద్ద పర్వతాన్ని అధిరోహిస్తారు. టాప్ ఆఫ్ the mountain వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. ఎందుకు బ్రదర్ ఎందుకు బ్రదర్ నువ్వెందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నావు అని దాంట్లో ఒకడు వేరొకరిని అడుగుతాడు. దానికి వాడు చెప్తాడు, నేను ఒక అమ్మాయిని ప్రేమించిన, ఆ అమ్మాయిని నేను మ్యారేజ్ చేసుకోలేకపోయినా, ఆమె లేని జీవితాన్ని నేను ఊహించుకోలేను, కాబట్టి నాకు బ్రతకడం వేస్ట్ అనిపిస్తుంది, అందుకే నేను సూసైడ్ చేసుకోవాలని వచ్చినా అని అంటాడు. అరే అవును కదా, నీకు చాలా కష్టం వచ్చింది అని మరి వీడు అడుగుతాడు అన్ని, మరి నువ్వెందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నావు అంటే దానికి ఆడు చెప్తాడు, నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేను చేసుకున్నా, నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెతో కలిసి బతకలేక చచ్చిపోదాం అనుకుంటున్నా అంటాడు. దూరం కొండలు నులుపు అంటారు కదా, కలిసి బతికినప్పుడే తెలుస్తాయి దానిలో ఉన్న కష్టాలు ఏందనేది. అయితే మరి ఏంటి దీంట్లో నీతి అని అంటే, ఒకడు కోరుకున్నది దక్కలేదు అని చెప్పేసి అని వాడు సూసైడ్ చేసుకుందాం అనుకున్నాడు. అది దక్కించుకున్న వేరొకడు దాన్ని భరించలేక సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాడు. అందుకని ఏమంటాడంటే ఓషో, చాయిస్లెస్ లివింగ్ అంటాడు ఆయన. అంటే ఎంపిక చేసుకోకుండా జీవితాన్ని జీవించు, అప్పుడు అది ఒక సెలబ్రేషన్ లాగా ఉంటుంది. ఎగ్జిస్టెన్స్ని ఏది తీసుకొస్తుందో దాన్ని నువ్వు అలో చేయి, నువ్వు డోర్ బంద్ చేయకు, దాన్ని welcome చేయి, దాన్ని కాన్షియస్గా దాన్ని తోటి ఉండు నువ్వు. అది ఒకవేళ ఫాల్స్, ఒకవేళ అది అన్ట్రూత్ఫుల్ అయితే అది డెమాలిష్ అయిపోతుంది, అది డిస్ట్రాయ్ అయిపోతుంది. మనం కాన్షియస్గానే ఉండాలి అంతే. వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని దేన్ని మనం డినై చేసే అవసరం లేదు, అట్లని చెప్పి అది రాలేదని మనం ఫైట్ చేసే అవసరం లేదు. మనము మన డ్యూటీస్ని కరెక్ట్గా చేస్తూ అవేర్గా ఉంటే చాలు. జస్ట్ అవేర్నెస్, స్టిల్నెస్, హోష్ తోటి స్పృహతోటి ఉంటే చాలు. బేహోష్లో ఉండకుండా, లేకపోతే పాస్ట్ గురించి ఫ్యూచర్ గురించి థింక్ చేసుకుంటూ దాంట్లో ఎనర్జీ లాస్ చేసుకోకుండా జస్ట్ స్టిల్నెస్ ఆఫ్ మైండ్తో ఉంటే మనకు కావాల్సింది మనతోటి ఉంటుంది. ఈ ఇట్లాంటి చిన్న చిన్న మనకు కరెక్షన్స్ మన లోపల చేసుకోకపోవడం వల్ల లైఫ్ అనేది చాలా ప్రాబ్లమేటిక్ చేసుకుంటాం మనం. స్టిల్నెస్ తోటి ఉంటే చాలా వరకు సమస్యలు పోతాయి.